నమస్తే, praja bhavan దగ్గర ఉన్న చాలా మంది బాధితులు వస్తూ ఉన్నారు. వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం లోపల దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. పెద్దయినా ఇదా ఏందే, ఏ సమస్య కోసం వచ్చింది ఇందాక?
మా మాది రెండు వేల మూడులో మేము రెండు వేల మూడు రెండు వేల నాలుగులో మేము అంతా మేము చేనేత వ్యాపారం చేసేవాళ్ళము.
పద్మశాలియా?
పద్మశాలి. మాకు వ్యాపారం ఉన్నది, చీరల వ్యాపారం, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా మా కులస్థలాల్లో ఉన్న మెంబర్లకు ఉన్నాయి. దాని ఆధారంగా మేము ఒక రెండు వేల మూడు రెండు వేల నాలుగులో అప్పుడు ఉన్న బంగారం అన్ని అమ్మి అమ్మి ఒక్కొక్కరు ఒక వెయ్యి గజాలు, ఒకరు రెండు వేల గజాలు, ఒకరు నాలుగు వేల గజాలు తీసుకోవడానికి మేము ఒక నూట ఎనిమిది మంది మెంబర్లు ఒక దగ్గర మేము గుమిగూడి దానికోసం మేము ఆ రైతులకు మా డబ్బులు నేరుగా ఇచ్చి దానిని నూట ఎనిమిది ఎకరాల జాగాను మేము కొనడం జరిగింది.
ఎన్ని ఎకరాలు?
నూట ఎనిమిది ఎకరాలు, నూట నలభై రెండు ఎకరాలు. దానిని ఆ డబ్బులు పెట్టి అది ఒక ఎస్పీ ఎస్టీపీ అని అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ అని పెట్టేసి దానిని ఆ డబ్బు ఆ జాగాను మా స్టేషన్ సర్టిఫికేట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని మేము ఇంతమంది ఉన్నామని చెప్పి కేంద్రంలో పన్నెండు కోట్లు, స్టేట్లో రెండు కోట్లు సబ్సిడీ కింద తెచ్చారు. తెచ్చి దాన్ని డెవలప్ చేస్తాం డెవలప్ చేస్తామని చెప్పి ఒక పది షెడ్లు వేశారు. అందులో వేసినాక తర్వాత వాళ్ళకు డబ్బులు వచ్చే వరకల్లా వాళ్ళకు కొద్దిగా దుర్బుద్ధి పుట్టి అందులో ఒక నలుగురు డైరెక్టర్లు దానిని మాకు దరిదాపులు రాకుండా ఇప్పటి వరకు మమ్మల్ని అది ఒకటే విధంగా వేధిస్తున్నారు. వాళ్ళు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కవిత మనుషులంట, మేచినేని కిషన్ రావు, ఇంకా వేరే.
ఏడా ప్లే ఈ ప్లేస్ ఎక్కడ తీసుకునేది?
ఇది కొత్తూరు దగ్గర చేగూరు గ్రామము దగ్గర.
ఏ ఏ నియోజకవర్గం ఇది?
ఇది ఇది ఏ నియోజకవర్గం వస్తుంది? ఏ నియోజకవర్గం వస్తుంది?
నియోజకవర్గం ఏది వస్తుంది? రేటు
షాద్నగర్ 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 అన్న
షాద్నగరా?
షాద్నగర్ నియోజకవర్గము చేగూరు తిమ్మాపూర్ రైల్వే స్టేషన్ పరిధిలో దాదాపు మొత్తం ఈ ల్యాండ్ని మేము రైతులు జరుపుకొని ప్రభుత్వం అప్పుడు మాకు అప్పుడు కలెక్టర్ గారు అక్కడ ఉన్న ఎంఆర్ఓ అందరూ మాకు సహకరించి ఆ డబ్బును రైతుల దగ్గర మాకు ఇప్పించారు, ల్యాండ్ని ఇప్పించారు.
చేగూరు రోడ్.
ఇప్పించినాక మేము ఇప్పుడు వాళ్ళకి ఏం దుర్బుద్ధి పుట్టిందంటే ఇప్పుడు దాదాపు అది ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లకు ధర పలుకుతున్నది. దాని ఒక ఎకరం వచ్చి నాలుగు కోట్ల నుంచి నాలుగున్నర కోట్ల వరకు దాని ధర ఉన్నది. దీనిని వాళ్ళ దుర్బుద్ధి పుట్టి ఇది రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మేద్దామని వాళ్ళు దాన్ని కొద్దిగా అడ్వాన్స్గా డబ్బులు తీసుకున్నారు. ఇప్పుడు తీసుకుంటే మేము దానికి మేము వ్యతిరేకంగా కోర్టుకి వెళ్ళాము. మేము దానికి నూట ఎనిమిది మంది మెంబర్లు, మొత్తం నూట ఎనిమిది మంది.
ఎంతమంది ఆ భూమి? ఎంతమంది? నూట ఎనిమిది మంది. ఎప్పుడు కొన్నారా ఇది మీరు?
రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఒక వన్ ఇయర్ పట్టింది. పది ఎకరాలు, ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు ఎట్లా ఎట్లా భూమి ఇస్తా ఎట్లా అమ్ముకుంటుంటే రైతుల దగ్గర కొన్నాము. అక్కడ దాదాపు పది నుంచి పన్నెండు వేల మందికి ఉపాధి కల్పిస్తేందుకు మేము అప్పుడు ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే పెద్ద కార్యక్రమం, పెద్ద యూనిట్ కింద అవుతుండే. దాన్ని మేము రైతులకు కూడా చెప్పినాము, మీరు అమ్మినాక అమ్మినాక కూడా రైతులు ఏమన్నారంటే మా పిల్లలకు ఇక్కడ ఉద్యోగం మీరు కల్పించాలి, ఏమున్నా వాళ్ళు చూసిన ఉద్యోగం చేసుకోవడానికి మంచి
ఎవరి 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 హస్తం ఉంది దీంట్లో?
ఇందులో ఇప్పుడు మా దగ్గర ఉన్న నూట ఎనిమిది మందిలో ఒక నలుగురు డైరెక్టర్లు, ఉప్పల్ నర్సయ్య అని, సామ్లేట్ రాజ్ అని, చిన్న మార్కండయ్య అని, వీళ్ళందరూ ఏం చేశారంటే ఈ కవిత మనుషులంట వాళ్ళకి దగ్గర బంధువులు మేచినేని కిషన్ రావు అని, ఇంకో రాజేశ్వరరావు అని, వీళ్ళు వాళ్ళతో కుమ్ముకై వాళ్ళకి అడ్వాన్స్ రూపాయన పైసలు ఇచ్చినట్టు తెలిసింది మాకు. ఆధారాలు దొరికినాయి. వాళ్ళు ఇచ్చిన మా మా దగ్గర ఉన్న అకౌంట్, వాళ్ళు చేసే మెయింటైన్ చేసే అకౌంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి, అన్నీ మాకు తెలిసినాయి. మాకు పది నుంచి ఇరవై కోట్లు అడ్వాన్స్ రూపాయలు ఇచ్చారని తెలిసింది. దానికి మేము ఇప్పుడు కోర్టులో కూడా కేసు నడుస్తున్నది. అక్కడ కూడా మనం బెదిరే రా వస్తే బెదిరియడము, చంపేస్తామనడం ఇవన్నీ జరుగుతున్నాయి.
కవిత మనుషులేనా వాళ్ళు?
కవిత మనుషుని బయటపడ్డది.
ఈమె ఈమె ప్రమేయం ఏమైనా ఉందా?
ఈమె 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 అండతోనే అది ఉన్నది. ఒక మా ఒక గణేష్ శ్యామ్ సరుడు అని ఒక డైరెక్టరు, అతన్ని మొన్న తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. కూర్చోబెట్టి మేమందరం వెళ్ళి ఇలా అతన్ని విడుదల చేయాలంటే లేదంటే కవిత మేడం నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి అని చెప్పి అక్కడి సిఐ గారు, ఎస్ఐ గారు చెప్పారు.
ఏమంటారు లోపల ఏమంటారు?
లోపల మేము ఇచ్చాము, మొత్తం పంచి ఇచ్చినాము. ఇస్తే మేము డైరెక్టర్ ఆఫ్ ఇది మన కలెక్టర్ గారికి మళ్ళీ చేనేత ఇక్కడ నాంపల్లిలో ఉన్నది మాది, అక్కడ పంపుతామని చెప్పారు. రెస్పాన్స్ టూ డేస్లో మీకు మెసేజ్ పంపుతామని చెప్పారు. మాకు న్యాయం అవుతుందని మేము నమ్ముతున్నాం.